ఆలిండియా గిగ్ వర్కర్స్ యూనియన్ CITU జిల్లా అధ్యక్షులు బి జగన్, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షురాలు పి మణి, యూనియన్ నాయకులు చక్రవర్తి, శ్రీనివాస్ మాట్లాడుతూ స్విగ్గి, జొమాటో రైడర్స్‌కు రక్షణ కల్పించాలి. గత 3 రోజుల క్రితం విశాఖ ఆక్సిజన్ టవర్స్లో అనిల్ అనే డెలివరీ బాయ్ డెలివరీ ఇవ్వడానికి వెళ్లారు. అక్కడ వారికి అన్నా అన్నారన్న కారణంతో డెలివరీ బాయ్ని బట్టలు విప్పి కొట్టడం జరిగింది. అక్కడ ఉండే చుట్టుపక్కల వాళ్ళందరూ చూశారు. అలాగే అక్కడ పనిచేస్తున్న పని వాళ్ళు కూడా చూసి ఆపడం జరిగింది. అయినా యజమాని కర్రతో ఇష్టరాజ్యంగా బట్టలు విప్పి కొట్టడం జరిగింది. తరువాత సిపి ప్రజల పోరాట ఫలితంగా ప్రసాద్ అనే యజమాని అరెస్టు చేసి రిమాండ్కు పంపించారు.
నమస్తే అండి. గిగ్ వర్కర్స్ యూనియన్ సిఐటియు తరపున నమస్కారాలు తెలియజేస్తున్నాము. గిగ్ వర్కర్స్ని అంటే స్విగ్గి, ఫ్లిప్కార్టు, తర్వాత ఏమో జొమాటో, బ్లింకిట్, వీటన్నిటిలో పనిచేసే వాళ్ళని ఇప్పుడు ప్రభుత్వం గిగ్ వర్కర్స్ అని అంటుంది. ఈ గిగ్ వర్కర్స్ని వర్కర్స్గా గుర్తించాలి, ప్రభుత్వం బాధ్యత పడాలి. ఎందుకంటే వీళ్ళు ప్రజలకు అత్యంత విలువైన సర్వీసెస్ని అందజేస్తున్నారు. ఇన్ టైంకి ఫుడ్ అందిస్తారు, మెడిసిన్ అందిస్తారు, ఇంక ఏ అవసరమైనా అందిస్తున్నారు. తల్లి, బిడ్డ, ముసలోళ్ళు ఆరోగ్యాలు అన్నీ కాపాడుతున్నారు. ఇంత విలువైన సర్వీస్ని ప్రభుత్వం గుర్తించట్లేదు. ఇప్పుడు ఆక్సిజన్ టవర్లో ఆ అనిల్ అనే బాబు మీద, ఆ వర్కర్ మీద, రైడర్ మీద అంత అమానుషం చేపట్టిన తర్వాత కూడా రాష్ట్ర ప్రభుత్వం నుండి ఒక్క ప్రకటన లేదు. అసలు ఈ స్విగ్గి ఓనర్ ఎక్కడుంటారు? ఇక్కడ స్విగ్గీలో ఆ కుర్రోడికి అలా జరిగితే ఇక్కడ స్విగ్గి మేనేజర్ అన్న అతను పట్టించుకున్నాడా? వచ్చాడా? పరామర్శ చేశాడా? అసలు ఏమైందని అడిగాడా? అసలు ఈ ఓనర్స్ ఎక్కడ ఉంటారు? వీళ్ళందరికీ యాప్లో మాట్లాడుకోవడం, లేకపోతే యాప్లోంచి బయటకు వెళ్ళిపోవడం. పెనాల్టీ వేస్తే ఎవరికి ఫిర్యాదు చేయాలో తెలియదు, వస్తువు పాడైపోతే ఎవరికి ఫిర్యాదు చేయాలో తెలియదు, ఇలా కొడితే ఎవరికి ఫిర్యాదు చేయాలో తెలియదు. ఆటవిక సమాజంలో ఉన్నామా, ఆధునిక సమాజంలో ఉన్నామా? పిల్లడు బట్టలు ఇప్పి నువ్వు ఆ బట్టలు పట్టుకొని అండర్వేర్తో బయటకు వెళ్ళు, అక్కడ బట్టలు వేసుకో అని అనే అంత దుస్థితిలో విశాఖపట్నం ఉంది. ఇలాంటి దుర్మార్గమైన ఘటనలో కూడా స్విగ్గి మేనేజ్మెంట్ స్పందించలేదు, రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు. మేము కోరేది ఒకటే ఏంటంటే వర్కర్స్గా గుర్తించాలి, గుర్తింపు కార్డు ఇవ్వాలి, కనీస వేతనాలు అమలు చేయాలి, వీళ్ళ మీదకి ఎవరైనా దాడికి వస్తే కఠినమైన చర్యలు ఉంటాయి అని చెప్పి ప్రభుత్వం నుండి ప్రత్యేకమైన చట్టం చేయాలి. అప్పుడు ఈ సర్వీసెస్ని ప్రభుత్వం గుర్తించినట్టు. వీళ్ళకి ఏ రకమైన గుర్తింపు లేకపోవడమే ఈరోజు అలా ఆ రకంగా ఆ యజమాని ప్రవర్తించారు. ఈ మొత్తం కేసులో గిగ్ వర్కర్స్ ఆందోళన, ఆ చుట్టుపక్కల ప్రజల ఆందోళనతో పాటు సిపి గారు స్పందించిన తీరు, ఏసీపీ గారు స్పందించిన తీరు, కలెక్టర్ అది జడ్జి గారు స్పందించిన తీరుకు మాత్రం మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మాకెంతో సహకరించి ఆ రైడర్కి న్యాయం జరిగే విధంగా ఈ దిశగా తీసుకెళ్ళి అవతల వ్యక్తికి శిక్ష పడేటట్టుగా ఎంతో కృషి చేశారు. సో ఏంటంటే ఈ యొక్క విషయం మా యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బ కొట్టే విధంగా ఆక్సిజన్ టవర్స్లో చర్యలు చేపట్టారు వాళ్ళు. దానివల్ల మా ఆత్మాభిమానం చాలా దెబ్బతిన్నది. ప్రతి రైడర్ కూడా రోజుకి 13-14 గంటలు పనిచేసి కస్టమర్కి ఫుడ్ అందించే విధంగానే మా సేవలన్నీ ఉంటాయి. సో ఏంటంటే అదే విధంగా ఏ విధంగా అనేది కస్టమర్కి ఫుడ్ ఇవ్వాలనే ఆలోచనలోనే ఎంత కష్టమైనా సరే ఆ డెలివరీ అనేది చేయగలుగుతాడు రైడర్. అలాంటిది మాకు కనీస విలువ లేకుండా మా యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బకొట్టి మా యొక్క విశ్వాసాన్ని కోల్పోయే విధంగా మా మీద చర్యలు చేపట్టడం అనేది చాలా అమానుషం. దానివల్ల ఏంటంటే మేము చాలా ఆందోళన చెందాము. ఆ రోజు మాకు విషయం వెంటనే తెలియకపోవడం వల్ల మేము చాలా ఆందోళన చెందవలసి వచ్చింది. ఆ రోజు తెలిసిన వెంటనే రైడర్లు అందరూ వెళ్ళి అక్కడికి ఆందోళన చేయడం జరిగింది. ఇటు రైడర్కి ఏమైందో తెలియదు, కొట్టే వ్యక్తి ఎక్కడున్నాడో కూడా తెలియదు. సో ఏంటంటే మాకు విషయం తెలియక చాలా మేము సతమతం అయ్యాము. ఫ్రంట్ గేటు బ్యాక్ గేట్ అని చెప్పి అటు ఇటు తిప్పి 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 పోలీసులు మమ్మల్ని చల్లా చెదురు చేయడం జరిగింది. ఆ రోజు మేము రాత్రి 12 గంటల వరకు కూడా అదే స్పాట్లో ఉండి మేము ధర్నా కానీ మా చాలా కృషి చేసాము. కానీ ఎటువంటి ఫలితం లేకపోయింది ఆ టైంకి మాత్రం. కానీ మా యొక్క రైడర్కి న్యాయం జరిగే విధంగా సార్ మీకు చాలా ధన్యవాదాలు సార్, మేడం గారు మీకు కూడానా.
సిపి గారు.
సో ఏంటంటే సిపి గారు కూడా చాలా మాకు సహకరించి ప్రసాద్ అనే రైడర్ని కొట్టే ప్రసాద్ అనే వ్యక్తికి ఈరోజు రిమాండ్ విధించడం జరిగింది. దానివల్ల ఏంటంటే మన రైడర్లు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే కష్టపడే వ్యక్తికి విలువ లేకుండా చేసిన ఈ ఆక్సిజన్ టవర్స్లో ఉన్న ప్రసాద్ అనే వ్యక్తికి శిక్ష పడడం మాకెంతో ఆనందంగా ఉంది. ముందుకు వెళ్ళడం ఇంకా ఎవరికి ఇటువంటి అన్యాయం జరగకుండా ఉండాలి అంటే మా యొక్క విన్నపం ఏమంటే మేము చేసే సేవ పబ్లిక్కే సర్వీస్ చేస్తున్నాం. మేము అందరం పబ్లిక్ సర్వెంట్కే మేము పని చేయదలుచుకుంటున్నాం. కాకపోతే ఏంటంటే మాకు పనిచేసే దాంట్లోని కంపెనీ తరపు నుంచి మాకు ఎటువంటి చాట్ సపోర్ట్ టీమ్తో మేము అప్రోచ్ అయితే ఇక్కడ సిచ్యువేషన్స్ వాళ్ళకి అర్థం అవ్వవు, వాళ్ళు వేలోనే వాళ్ళు మాట్లాడతారు. మేము ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా వాళ్ళు అర్థం చేసుకోరు. దీనివల్ల మేము జాబ్ కోల్పోవడం, కస్టమర్ చెప్పే విషయాన్ని ప్రయారిటీ కింద తీసుకొని మమ్మల్ని శిక్షించడం, మాకు పెనాల్టీలు వేయడం అనేది చాలా జరుగుతున్నాయి. ఆ భయం మీదే మేము ఎన్ని ఫ్లోర్లైనా సరే మెట్లు లేకపోయినా సరే ఇవ్వాల్సి వస్తుంది. సో ఏంటంటే ఈ యొక్క పరిణామాల దృష్టి కనీసం రైడర్కి గౌరవం ఇవ్వాలి, మా యొక్క కష్టానికి ఫలితం దక్కాలనే విధంగానే మేము అందరం కోరుకుంటున్నాం.